అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు ఎంతో విశిష్టమైనవిగా భావిస్తారు. ముఖ్యంగా కార్తీక మాసం కోటి సోమవారం రోజుకు ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఈ రోజున చేసే శివకేశవుల పూజకు, ఉపవాసానికి, దానాలకు రెట్టింపు ఫలితాలు ఉంటాయని శాస్త్రవచనం. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కోటి సోమవారం శ్రవణ నక్షత్రం ఎప్పుడు వచ్చింది, పూజా విధానం, విశిష్టత వంటి విషయాలు వివరంగా తెలుసుకుందాం. శివారాధనకు విశేషమైన కార్తీక మాసంలో సోమవారాలకు ఎంతో విశిష్టత ఉంది. అందులోనూ కార్తీక మాసం కోటి సోమవారం మరింత విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ కోటి సోమవారం రోజు ఆచరించే పవిత్ర స్నానం, దానం, ఉపవాసాలకు కోటి రెట్లు అధికంగా ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైవ తేదీన కోటి సోమవారం శ్రవణ నక్షత్రం రానుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు ఇరవై తొమ్మిది గంటలకు శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతుంది. అనంతరం అక్టోబర్ ముప్పై సాయంత్రం ఆరు ముప్పై మూడు గంటలకు ముగుస్తుంది. ఆయా ప్రాంతాల్లో పద్ధతుల ప్రకారం సమయంలో స్వల్ప మార్పులు ఉండవచ్చు. ఆ రోజున కోటి సోమవారం ఆచరించనున్నారు. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం చూస్తే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారం అంటారు. ఈ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోని కోటి సోమవారం అంటే ఈ ఈ రోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున శివకేశవులకు ప్రీతికరమైన ఈ కోటి సోమవారం రోజున హరిహరాదులను పూజించాలని శాస్త్రం చెబుతుంది. కోటి సోమవారం రోజు ఉదయం సూర్యోదయంతోనే నిద్రలేచి నది స్నానం ఆచరించడం అత్యుత్తమం. ఎందుకంటే పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదుల్లో, చెరువుల్లో, కాలువల్లో నివసిస్తాడని అంటారు. అందుకే కార్తీక మాసంలో నది స్నానానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్టమైన తిథుల్లో చాలామంది ఉపవాసాలు ఉంటారు. అయితే కోటి సోమవారం రోజున ఆచరించే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసాలతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. అందుకే కోటి సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కుదిరిన వాళ్ళు మాత్రమే ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం భోజనం చేసి ఉపవాసం విరమించాలి. కార్తీక మాసం అంటే పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే కోట్ల సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కోట్ల సోమవారం చేసే పూజకు కోట్ల రకాల పుణ్యఫలాలు లభిస్తాయి. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం కలిసే రోజున కోట్ల సోమవారాలు వస్తాయి. అనేక కోట్ల సోమవారాల్లో అత్యంత పవిత్రమైనదిగా ఇది. ఆ రోజున పరమశివుని పూజ చేసి ఎంతో పుణ్యం పొందవచ్చు. కోటి సోమవారం ఇంట్లో ఎలా పూజ చేయాలో తెలుసుకోండి. ఈ కోటి సోమవారం రోజు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజు ఇంట్లో పూజ చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. స్త్రీలు ఉదయమే లేచి తలస్నానం చేసి చాలా శుభ్రంగా ఇంట్లో పూజ చేయాలి. ఇంటి ద్వారం దగ్గర పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకొని పూజ గదిని శుభ్రం చేయాలి. అలా చేసి ఇంట్లో శివ పూజ ప్రారంభించాలి. అది కోటి సోమవారంగా పరిగణించబడుతుంది. ఈ కోటి సోమవారం నాడు శివునికి ఇష్టమైన పూలతో పూజ చేస్తే అఖండ రాజయోగం లభిస్తుందని చెబుతారు. గన్నేరు పూలు, జిల్లేడు పూలు లేకపోయినా జాజి పూలతో శివుణ్ణి పూజ చేస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయని చెప్పబడింది. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి ప్రమిదలను మాత్రమే ఉపయోగించాలి. బియ్యం పిండితో ప్రమిదలు తయారు చేసి వాటిలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలంటే బియ్యం పిండికైనా గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పాలు పోసుకొని రెండు ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచి శివపార్వతుల పటం మీద పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకోండి. పూజలో నైవేద్యంగా అరటిపండు లేదా బెల్లం ముక్కలు నివేదించండి. చివరిగా శివపార్వతులకు హారతిచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షింతలు తలపైన వేసుకొని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున చేసే దీపారాధన, నది స్నానం మరియు ఉపవాసాలు చేస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. కాబట్టి కోటి సోమవారం నాడు మహిళలు ఉపవాసం చేస్తే కోటి సోమవారాలు ఉపవాసం చేసినట్టే. ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుడు దర్శనం చేసి శివాలయంలో దీపారాధన చేయండి. ఈ కోటి సోమవారం నాడు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడంట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు దీ రోజులు దీపాలు వెలిగించడం వల్ల సంవత్సరం అంతా దీపాలు వెలిగించిన పుణ్యం కలుగుతుంది. శివాలయంలో గోపురం వద్ద కనిపించే ధ్వజస్తంభం దగ్గర కూడా దీపారాధన చేయాలి. అలాగే దేవాలయాల్లో రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేయవచ్చు. గుడిలో దీపం వెలిగించడం కుదరని వారు ఇంట్లో పూజ మందిరంలో కానీ కోట తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో విభూది పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివాలయంలో అడుగు పెట్టగానే శివుని ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకున్న వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటే ఈ కోటి సోమవారం నాడు శివుని వాహనమైన నంది చెవుల్లో మన కోరికల్ని చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూ ఇరవై ఒక్కసార్లు జపించి కోటి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితాల్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరం ప్రసాదిస్తాడు. అన్నిటికన్నా ముఖ్యంగా కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేస్తే మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వపత్రంలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా చే ఉంటాయి.
మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా లేదా ఒక భూమి కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఆవు నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకం చేస్తే ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. కుంకుమ నీళ్లతో అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ఒక చిన్న శివలింగాన్ని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నట్టే. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలంటే శ శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో ఉండే శివలింగం బొటన వేలంత మాత్రమే ఉండాలి. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివలింగానికి కేవలం గంధం మాత్రమే సమర్పించాలి. సాయంకాలం పూట యథావిధిగా స్నానం సంధ్యాదులు పూర్తి చేసుకొని శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసిమాలను శ్రీమన్నారాయణుడికి సమర్పించి భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా సాలగ్రామాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజు సాలగ్రామాలను గంధ పుష్ప అక్షంతలతో పూజించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా మోక్షం కలుగుతుందని, వైకుంఠాన్ని పొందవచ్చని శాస్త్రవచనం. సాధారణంగా విశిష్టమైన కార్తీక మాసంలో వనభోజనాలు విశేషంగా చేస్తుంటారు. అయితే కార్తీక మాసంలో మామూలు రోజులు చేసే వనభోజనాల కన్నా కోటి సోమవారం రోజు చేసే వనభోజనానికి కోటి రెట్లు అధిక ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజున ఉసిరిక చెట్లు ఉన్న ప్రాంతంలో ఉసిరిక చెట్టు కింద శివలింగాన్ని, శ్రీ మహావిష్ణు స్వరూపమైన సాలగ్రామాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించి అనంతరం కుటుంబ సభ్యులు విన్ బంధుమిత్రులతో కలిసి సామూహికంగా భోజనాలు చేయడం చాలా మంచిది. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు సొంతమవుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సత్యనారాయణ స్వామి పూజ చేయడంతో పాటు ఉపవాసం ఉండటం, పేదలకు ఇతరులకు దానం చేయడం అత్యంత శుభప్రదం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.